ప్రభు నామానికి వందనాలు. ఈ సాక్ష్యం వేయాలనుకుని ఎన్నో సంవత్సరాల నుండి అనుకున్నాను, కానీ బయటకు రాలేకపోయాను. నా సాక్ష్యం విని అనేకులు నన్ను దేవుడు ఎలా రక్షించాడో, ఎలా బ్రతికించాడో, ఎలా కాపాడాడో అన్ని జనుల్లో నుండి, అలాగే అనేకులు నా సాక్ష్యం విని దేవుడి సన్నిధికి రావాలని, మారుమనసు రక్షణ పొందాలని నా ఆశ, నా దృఢమైన విశ్వాసం. మేము హిందువులో పుట్టాను, క్యాస్ట్ గౌడసు. నా పుట్టిల్లు పొన్నూరు నిడిబ్రోలు, అత్తగారూరు బాపట్ల ఆసుదూరపాలెం. మనమే పుట్టిన కాడ నుండి విగ్రహారాధకులమే. మరి మాకు ఒక దేవుడు విలవెల్పు ఉండేవాడు, అది నాకు తెలీదు. మేము మా తండ్రులు మా తాతలు స్వగ్రామం అయితే మరి మా సెర్ల ఆడ నుండి తాతోళ్ళు బయటకు వచ్చేసారు. సాగరు పొంగి దేశాలన్నీ మునిగిపోయినాయి. అప్పట్లో మా సెర్ల సైడ్లో మునిగిపోయినప్పుడు నాన్న 4వ నెల పిల్లవాడు. మా తాతయ్యకి నాయనమ్మకి 8 మంది సంతానం. నాలుగో వాడు నాన్న. నాలుగో వాడు నాన్నని తీసుకుని ఆ సాగర్ మునిగిపోయినప్పుడు మా చెర్ల నుండి మరి వచ్చేసారంట, వలస వచ్చేసారు. నా తాతలు ముత్తాతలు ఇక్కడ పొన్నూరులో గ్రామంలో నివాసం చేశారు. మరి పొన్నూరులోనే ఇప్పుడు నిడుబ్రోల్లో పెరిగి పెద్దలు అయ్యారు మా తల్లిదండ్రులు, మా తండ్రులు, మా తాతలు, మా చిన్నాన్నలు, పెద్దనాన్నలు అందరూ కూడాను పొన్నూరులో నిడుబ్రోల్లో పెద్దోళ్ళు అయ్యారు. మరి నాలుగో కుమారుడు కుమార్తెని రెండో దాన్ని నేను. మా తల్లిదండ్రులకి మేము 5గురు సంతానం. నేను రెండో అమ్మాయిని.
పడిందమ్మో, పడిపోయింది. పట్టాలి.
మరి ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, కష్టాలు నేను పుట్టిన కాడి నుండి కూడా మరి మా అమ్మ ప్రేమ నాకు తెలీదు. ఎందుకు అంటే నేను కడుపున పడంగానే మా అమ్మ రోగాల పాలైపోయిందని మా అమ్మ నన్ను సరిగ్గా పట్టించుకునేది కాదంట.
ఆ విషయంలో చాలా మా అమ్మ నన్ను ప్రేమించలేదు. అయినా సరే దేవుడు తల్లి గర్భంలోనే నిన్ను నేను నిర్మించి పిండంగా ఉన్నప్పుడే నిన్ను నేను వేసుకున్నాను అని దేవుడు మాట్లాడి దేవుడు అప్పటి నుండి ఇప్పుడు వరకు నన్ను కాపాడుతూ వచ్చాడు. నా వయసు 12 సంవత్సరాల్లో మరి మక్కాయి చనిపోవటంలో మక్కాయి భర్తకి ఇచ్చి నన్ను చిన్నపిల్లని పెళ్లి చేశారు. చేసిన కాడ నుంచి నేను చాలా కష్టాలు, నష్టాలు, బాధలు, శ్రమలు, చెప్పలేని శ్రమలు, చెప్పలేని బాధలు పడ్డాను. రోగాల పాలైపోయాను. 18 సంవత్సరాలకే నేను ఇద్దరు పిల్లల్ని కన్నాను. రోగాల పాలైపోయాను. ఆ రోగం ఎలాంటిది అంటే మరి మక్కాయి 16 సంవత్సరాలకి మక్కాయి గడను చనిపోయింది మందు తాగి. అదే ప్రకారంగా నేను కూడా చనిపోవాలని నన్ను పెట్టే బాధలను బట్టి నేను పురుగుల మందు తాగాను. పురుగుల మందు తాగిన తర్వాత పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్తే వీళ్ళ కేసులు పెట్టి వీళ్ళని మరి ఇది చేస్తారని పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళకుండా ఒక ఆర్మీ డాక్టర్ దగ్గరికి ఎక్కిచ్చారు. అప్పుడు ఆ డాక్టర్ చెప్పాడు, ఈ అమ్మాయి పేగులు పాడైపోతాయి, పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళండి, ఇక్కడ బాగు చేయడానికి నా వల్ల కాదు అని చెప్పినా కూడా వాళ్ళు నన్ను బాగు చేయించలేదు. అదే ప్రకారంగా నా పేగులు కుళ్ళిపోయి పాడైపోయి నేను ఎన్నో శ్రమలు 18 ఏళ్లకల్లా ఆహారం లేకుండా 3 సంవత్సరాలు హాస్పిటల్లో పడి ఉన్నా. నన్ను అందరూ విడిచిపెట్టారు, భర్త విడిచిపెట్టాడు, తల్లిదండ్రులు విడిచిపెట్టారు. 3 సంవత్సరాలు హాస్పిటల్లో ఉన్నదాన్ని చనిపోతానని తీసుకొచ్చి ఇంటికాడ మా పుట్టింట్లో వదిలిపెట్టి నా యజమానుడు వచ్చేసాడు. వదిలిపెట్టి బతికితే బతికించుకోండి, చచ్చిపోతే పడేయండి అని. అప్పుడు మా అత్తగారు ప్రార్థనకి వెళ్తుంది, మా మేనత్త. ఆమె వచ్చి చిన్న ప్రార్థన చేసింది. ఏందయ్యా ఈ బిడ్డని ఈ రీతిగా చేసావు, బిడ్డని బ్రతికుంటే నీ సాక్షిగా వాడుకో, చనిపోతే తీసుకెళ్ళు, మేము చూడలేము ఈ బిడ్డ బాధ, ఈ శ్రమ, ఈ రకంగా ఈ బిడ్డ అయిపోయింది, మా ముందు ఎందుకు ఇలా పెట్టావని ఆమె ఏడిసి నా కాళ్ళు పట్టుకుని ప్రార్థన చేయటం వరకే నాకు తెలుసు. తర్వాత ఏమైందో నాకు తెలియదు. అప్పుడు 3 సంవత్సరాలు నేను ఆహారం ఎట్లాంటిదో, నీళ్ళు ఎట్లాంటిదో తాగి, వాంతులు ఏంది బిళ్ళలు వేసిన టాబ్లెట్లు వేసిన వాంతులు ఏమి నిలిసే కాదు, పేగులన్నీ కుళ్ళిపోయి వాసన వచ్చేసి బయటికి పేగులు కుట్లు పగిలిపోయి బయటకు వచ్చేసి వాసన, దుర్వాసన. నా దగ్గర ఎవరు కూడా ఉండేవాళ్ళు కాదు, డాక్టర్లు కూడా పక్కన పడేసేవారు.
అట్లాంటి నన్ను దేవుడు, నాకైతే తెలీదు, దేవుడు నన్ను ముట్టి నన్ను దర్శించి ఆమె చేసిన ప్రార్థనకి నన్ను కాపాడాడు. నా పేగులు స్వస్థపడ్డాయి. మరి ఎలా స్వస్థపడ్డాయో నాకైతే తెలియదు, కానీ నాకు ఆహారం తీసుకోవాలని మనసు వచ్చింది. ఆహారం తీసుకున్నప్పుడు 3 సంవత్సరాలు నేను ఆహారం తీసుకోవాలని మనసు వచ్చింది. అమ్మని ఆహారం అడిగాను. నాకు ఇష్టం పులిహార అంటే ఇష్టమని పులిహార చేసి పెట్టమన్నాను. పులిహార చేసి పెట్టమంటే మా అమ్మ మా వాళ్ళు అందరూ దడుచుకున్నారు. ఇది చనిపోబోతుంది, చనిపోతా ఆహారం అడుగుతుంది అని అందరూ దడుచుకున్నారు. మళ్ళీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళారు పొన్నూరులో. తీసుకెళ్తే ఆయన కూడా నా వల్ల ఏం కాదమ్మా, చనిపోతే చనిపోయింది, బ్రతికితే బతికింది, తీసుకెళ్ళండి, పెట్టండి ఆహారం, పాలు ఇవ్వండి, అన్నం పెట్టొద్దు అని చెప్పారు డాక్టర్లు, చిట్టిబాబు డాక్టరు. సరే ఇంటికి తీసుకొచ్చినాక కూడా నేను అన్నమే అడుగుతున్నా, పులిహారే అడుగుతున్నాను. అడుగుతుంటే మా అమ్మ చేసి కాస్త పెట్టింది నాకు పులిహార, అది ఇమిడింది. అప్పటికి 3 సంవత్సరాలండి నేను భోజనం చేసైనా ఏది తినైనా నా నోటితో ఏ నీళ్లు తాగైనా సరే సెలైన్లు పెట్టేవాళ్ళు. పగలు రేత్రు 12, 10 సెలైన్లు పెట్టేవాళ్ళు. ఆ సెలైన్లతోనే కోమా పేషెంట్ లాగా బ్రతికాను. కంపు కొట్టేది. నా దగ్గర ఎవరు ఉండేవాళ్ళు కాదు. నా తల్లిదండ్రులు కూడా నా దగ్గర లేరు. నా తండ్రి చనిపోయాడు నేను చిన్న పిల్లప్పుడే, నా పెళ్ళైనాక ఎవరు కూడా నా దగ్గర లేరు, డాక్టర్లే చూశారు. అలా దేవుడు నన్ను బ్రతికించి రక్షించాడు. దేవుడు నన్ను దర్శించాడు. నాకు తెలియదు దేవుడు దర్శించింది, నా పేగులు స్వస్థపరిచాడు అని నాకు తెలియదు. తర్వాత మరి నేను ఆహారం తింటున్నాక మరి కొంతమంది డాక్టర్ల దగ్గరికి మళ్ళీ తీసుకెళ్ళి చూపించారు. వాళ్ళు మరి ఇన్ని సంవత్సరాల నుండి అవన్నీ చూశారు, కానీ ఇవన్నీ చూసి ఆపరేషన్ చేయడానికి అయితే దడుచుకున్నారు. తర్వాత దేవుడి చిత్తం వల్ల నాకు మళ్ళీ ఆపరేషన్ జరిగింది. పేగులు అన్నీ కడిగి మళ్ళీ చెడిపోయిన పేగులను కట్ చేసి మళ్ళీ ఎదురు ముక్కలేసి కుట్టి మళ్ళీ నా పేగులన్నీ బాగు చేసి నన్ను చేశారు. దేవుడు నన్ను దర్శించి నా పేగులు ముట్టి నన్ను బాగు చేసినా కూడా దేవుడు బతికిచ్చాడు అని నాకు తెలీదు, నా తల్లికి తెలీదు. విగ్రహారాధికులు కాబట్టి మాకెవరికి తెలీదు. సువార్త నాకైతే ఎవరూ చెప్పలేదు. దేవుడు నిన్ను బ్రతికిచ్చాడని నాకు ఎవరూ చెప్పలేదు. బ్రతికిచ్చిన తర్వాత కొన్నాళ్ళకి దేవుడే నన్ను దర్శించాడు. బాగా శ్రమల్లో పడ్డాను. మళ్ళీ శ్రమల్లో పడ్డ తర్వాత నేను అక్కడికి అక్కడికి జ్యోతి విద్యుల దగ్గరికి, భూత వైద్యుల దగ్గరికి అట్లా తిరిగాను. తిరిగితే ఒక దగ్గర పూనకం వచ్చి మరి ఆమె ప్రశ్నలు చెబుతుందంటే ఆమె దగ్గరికి వెళ్ళాం ఒక 5 వారాలు. ఆమె దగ్గరికి వెళ్తే 5వ వారంలో నీకు నిజమైన దేవుడు ఉండడు, మా దేవత ఏం చెప్పదనని నా నోరు మూపించింది. ఎలా అంటే నేను ఒక మాట చెబుతానమ్మా, నా పొట్ట కొట్టొద్దు, నన్ను బయట పెట్టొద్దు అని నన్ను బతిలాడుకుంది. ఏంటో నాకు తెలియదు. ఏంది అని అంటే నీకు నేను ఒక మాట చెబుతానని నన్ను సాటుకు తీసుకెళ్ళి చెప్పింది. ఆమెకు చెప్పాడు దేవుడు, వాళ్ళ దేవత ఆమెకు చెప్పాడు. ఏమని చెప్పాడు? ఆమెకు నిజమైన దేవుడు ఉన్నాడు, నిజమైన సృష్టికర్త ఉన్నాడు అని దెయ్యాలతో దేవుడు మాట్లాడాడు.
హల్లెలూయా.
దెయ్యాలే దేవుడు నాతో చెప్పించాడు, నీకు నిజమైన దేవుడు ఉన్నాడనని.
హల్లెలూయా.
మరి అందరికి ప్రశ్నలు చెబుతుంది ఆవిడ. తెనాలి దగ్గర ఏటపాలెం, ఆ ఏటపాలెంలో ఆవిడ ఉంటుంది. మరి అందరికి ప్రశ్నలు చెబుతుంది. నా వెంబడి వచ్చిన 5 స్నేహితులు, మేము 5 వెళ్ళాము. నా స్నేహితులు నలుగురికి బాగానే చెప్పింది, నాకైతే చెప్పలేదు 5 వారాల్లో కూడా. నాకైతే నిజమైన దేవుడు నీకు ఉన్నాడని తను ఫస్ట్ చెప్పింది.
హల్లెలూయా.
అప్పటికే మళ్ళీ నేను ఆరాధన చేస్తానే ఉన్నాను. మళ్ళీ ఇంకోసాటికి వెళ్ళాము. తెనాలిలో మంచి జ్యోతిష్కుడు ఉన్నాడు, వృద్ధుడు, బాగా చెప్తాడు, మన పుట్టుగడువులు కాడి అని చెప్తే మళ్ళీ అక్కడికి వెళ్ళాను. నా జీవితం ఏంటి, నా పరిస్థితి ఏందనని వెళ్ళినప్పుడు ఆయన కూడాను అన్నీ చూశాడు, అన్నీ బాగానే ఉండి అన్నాడు. నువ్వు చదువుకుంటే డాక్టర్ అవుతావని చెప్పాడు. నువ్వు చదవలేదు, నీ చదువు నీ ఇజ్జి నువ్వు చిన్నప్పుడే పోగొట్టుకున్నావు అన్నాడు. మీ పితరులు ఒక దేశం నుండి ఒక దేశానికి వచ్చిన వాళ్ళు అన్నాడు. అన్నప్పుడు నేను నమ్మాను. నా పితరులు ఒక దేశం నుండి ఒక దేశం వచ్చారు అని చెప్పినప్పుడు నేను నమ్మాను ఆయన చెప్పే మాటలు. అవును, మా నాన్నోళ్ళు వలస వచ్చేసారు కదా, అప్పుడు నేను నమ్మాను అన్నమాట. నమ్మినప్పుడు ఆయన అన్నాడు, ఆయన కూడా అన్నాడు, నువ్వు 40 సంవత్సరాలకి నువ్వు పెద్ద అధికారుల్లో తిరుగుతావు, నీకు నిజమైన దేవుడు ఉన్నాడు అని అతను కూడా చెప్పాడు, అవధూత కూడా.
ఆమేన్.
చూడండి, ఎవరు చెప్పారు నాకు సువార్త? ఎవరు చెప్పలేదు, ఎవరు నాకు బోధించలేదు. నువ్వు ప్రార్థనకి వెళ్ళు, దేవుడి దగ్గరికి వెళ్ళు, దేవుడితో సేవించు అని నాకు ఎవరు కూడాను చెప్పలేదు. దెయ్యాలు చెప్పినాయి, దెయ్యాలు పూజించి దెయ్యాల్ని అనుసరించిన ప్రవక్తలు చెప్పారు, నీకు నిజమైన దేవుడు ఉన్నాడు అని. ఆయన వృద్ధుడు, ముసల పండు. ఆయన నా తల మీద చెయ్యేసి నీకు నిజమైన దేవుడు ఉన్నాడమ్మా అన్నాడు. ఆ నిజమైన దేవుడు ఎవరో చెప్పు. ఫలానా చాటుకెళ్తే ఆవిడ అట్నే చెప్పింది, ఆమె చెప్పలా. నిజమైన దేవుడు ఎవరో చెప్పమంటే చెప్పలా. మరి నిజమైన దేవుడు ఎవరో చెప్పమంటే చెప్పలా. నువ్వని చెప్పు అని అంటే ఆయన కూడా నిజమైన దేవుడు యేసయ్య అని చెప్పలేదు, కానీ నిజమైన దేవుడు నీకు ఉండోడు అన్న మాట ఆయన కూడా అన్నాడు. అన్న తర్వాత మళ్ళీ నేను పూజలు చేస్తానే ఉంటున్నాను, బాధలు పడతానే ఉంటున్నాను. నా శ్రమలు బట్టి నా సాక్ష్యం మొదటి నుంచి చివరి దాకా ఇంటే నేను మధ్య మధ్యలో మాటలే చెప్తున్నాను.
ఇంటే చాలా మంచిగా ఉంటుంది, బాగుంటుంది చూసేవారికి అందరికి కూడాను. మరి ఈ సాక్ష్యం ఎప్పుడో బయటకు రావాల్సిన సాక్ష్యం నేను బయటకు రాలేకపోయాను. నేను తెలియని దాన్ని. ఇంకోటి చదువు లేదు నాకు, అలగడ రావు, ఏది కూడాను రావు, కాబట్టి నేను బయటికి రాలేకపోయాను. మరి దేవుడు అలా నాకు చెప్పినాక నేను పూజలు చేస్తానే ఉన్నాను. దేవుడు మరి పూజలు చేస్తుంటే నాకు ఒక శుక్రవారం పూజ చేసి పనుకున్నాను. పూజ చేసి పనుకున్న తర్వాత నాకు మా ఇల్లంతా కాలిపోయింది. మా ఇంట్లో ఉన్న ఆ గదిలో ఉన్న పటాలన్నీ కూడా గాలి కొట్టుకుని టపా టపా కింద పడిపోయి వెళ్ళిపోయినాయి, కాలిపోతున్నాయి. మరి మా గదిలో నుంచి ఒక స్తంభం ఉంది. ఆ స్తంభంలో నుంచి పుట్టపర్తి సాయిబాబు, అమ్మో మా ఇల్లు కాలిపోతుందని నేను దర్వాజా పట్టుకుని అట్లా చూస్తున్నాను. ఆ పుట్టపర్తి సాయిబాబా గదిలో నుండి బయటికి నన్ను నెట్టుకుని, మీ ఇంట్లో అగ్ని ఉంది, పీఠకం లేదని వాడు పారిపోయాడు. చూడండి ఎంత ఆశ్చర్యమో అసలు. మరి వాడు మరి వాడిని పూజిస్తున్నారు, ఆ సాయిబాబు దేవుడని పూజిస్తున్నారు. వాడు మీ ఇంట్లో పీఠకం లేదు, అగ్ని ఉందని వాడు నన్ను నెట్టుకుని పారిపోయాడు.
దేవుడు ఉన్నాడు, అగ్ని దేవుడు.
అప్పుడు నాకు ఏంది ఇట్లా జరిగింది, ఏంది నాకు ఇంకా శ్రమలు ఎక్కువైనా అని నేను బాధపడుతున్నాను. ఒకసారికి వెళ్ళినప్పుడు కొట్టుకి మా ఊర్లో నిడుబ్రలో సాలీలామ కొట్టు పెట్టుద్ది, అక్కడ మేము సరుకులు తెచ్చుకుంటాము. అక్కడ ఆమె మా కొట్టులో ఉంది ఆడు సాయిబాబా ఫోటో. అప్పుడు అడిగాను ఆమెని, అక్క ఈయన ఎవరు? మామూలు సాయిబాబా అయితే తెలుసు, ఈయనైతే ఎవరు అని అడిగా. ఈయన పుట్టపర్తి సాయిబాబా అమ్మ అని చెప్పింది. ఆయన కూడా పూజ చేయను అంది, ఇట్లా కల వచ్చిందని చెబితే ఆయన కూడా పూజ చేయండి. ఆయన కూడా మొదలేసాను పూజ. బ్రహ్మంగారి మఠానికి వెళ్ళేదాన్ని, బ్రహ్మంగారు పూజలు చేసేదాన్ని, మరి ఏసమ్మ పూజలు చేసేదాన్ని, తిరుపతిని కొలిచేదాన్ని, సాయిబాబుని కొలిచేదాన్ని, వెంకటేశ్వరుని కొలిచేదాన్ని. మరి 3 వారాలు కొబ్బరికాయలు కొట్టేదాన్ని. 3 వారాలు నేను తలస్నానాలు చేసి ఉపవాసాలుండి మొక్కేదాన్ని. ఏ దేవుడు కూడా నన్ను బ్రతికించలేదు. ఏ దేవుడు కూడా నాకు మరి శ్రమల నుండి, బాధల నుండి, కష్టాల నుండి నాకు విముక్తి కలిగించలేదు. అప్పుడు మరి నాకు ఆడగడ ఆ పుటగడ పూజ చేస్తున్నాను, ఏది నాకు లేదు, మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు, నెమ్మది లేదు, మనశ్శాంతి లేదు నాకు. నా భర్త నన్ను విడిచిపెట్టి పెళ్లి చేసేసుకున్నాడు. నా తల్లి దగ్గర నేను ఉంటున్నా, నా తల్లితో సమాధానం లేదు నాకు. నాకు మరి ఎటు చూసినా నాకు ఏది కూడా శ్రమగానే ఉంది. నేను చనిపోవాలా మళ్ళీ బ్రతకాలా అని నేను ఆలోచించుకుంటున్నాను. బ్రతికిచ్చాడు దేవుడని తెలియదు, కానీ మళ్ళీ నన్ను ఎందుకు నేను బతికానా, నేను చనిపోయినా పోయేది. 2 మార్లు మందు తాగాను, 2 మార్లు కూడా నన్ను దేవుడు బ్రతికిచ్చాడు ఏంది అసలు అనని. దేవుడు అంటే ఈ దేవుడు అనుకోవట్లా, అయ్యి వాటినే అంటున్నా, వాళ్ళు నన్ను ఎందుకు బతికిచ్చారు అని నేను అంటున్నా.
అయినా దేవుడు మరి నాతోనే మళ్ళీ ఆడు వెళ్ళిపోయాడు కదా, మళ్ళీ ఆ పూజలు చేస్తున్నాను. పూజలు చేస్తుండగా ఇంకో రోజు మళ్ళీ నా సామాన్ అంతా, నా పూజ సామాను, నా పటాలన్నీ కూడాను ఏలింగాల గోడల్లో పూజారి ఒక బుట్టలో పెట్టుకుని ఎత్తుకుని వెళ్ళిపోతున్నాడు. నా ఇంట్లో నుండి ఎత్తుకుని వెళ్ళిపోతుంటే, ఏంది నా పూజ సామాన్ అంతా ఎత్తుకెళ్తున్నావు, ఏంది నా దేవుళ్ళని ఎత్తుకెళ్తున్నావు అంటే, నీకు వీళ్ళు దేవుళ్ళు కాదు, నీ ఇంట్లో నేను ఉండను, మీ ఇంట్లో నీకు నిజమైన దేవుడు ఉండడు, నేను ఏలింగాల గోడల్లోకి వెళ్ళిపోతున్నాను, నేను ఏలింగాల గోడల్లో ఉంటాను, మేము ఏలింగాల గోడల్లో ఉంటాము, నీకు నిజమైన దేవుడు ఉండడు అని వాడు కూడా అన్నాడు. వాడు ఎంపడబడ్డా అక్కడ దాకా ఎవరు నిజమైన దేవుడు చెప్పు, ఎవరు నిజమైన దేవుడు చెప్పు అని ఎంపడబడ్డాను. వాడు కూడా చెప్పలేదండి నాకు నిజమైన దేవుడు ఎవరో. మూడోసారి నాకు బయలుపడింది. నేను మా మేనత్త గారు కూతురు ఊరికి వెళ్ళాను. వాళ్ళు నోములు నోసుకుంటున్నారు. దుగ్గిరాల మంచికలపూడి పట్టణం, మంచికలపూడి గ్రామం. ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు మరి బయలుదేరిన కాడ నుండి నాకు తలకాయ నొప్పి, వాంతులు, జ్వరము, మళ్ళీ వెనకటి జబ్బు తిరిగి ఇంక వాంతులు, అప్పుడు వాంతులు కదా నాకు మళ్ళీ వచ్చిందని మా వాళ్ళందరూ బాధపడ్డారు. నైటు వాళ్ళ పూజ జరగలేదు. నా వాంతులు, నా జ్వరం కాడే ఉండి వాళ్ళందరూ బాధపడ్డారు. తర్వాత మా వదిన వాళ్ళ ఇంటి ఎదురు ఒక దేవుణ్ణి నమ్ముకున్నా ఉంది. ఆమె ఇంట్లోకి వెళ్ళి పనుకోవాలని నాకు ఆశ ఉండేది. అడిగాను, ఆమె కూడా ధనమక్కళ్ళ ఇంట్లోకి వెళ్ళి పనుకుంటాను అని చెప్పాను. చెప్పినప్పుడు తీసుకెళ్ళి అక్కడ పనుకోబెట్టారు. నేను వెళ్తాం వెళ్తాం వాళ్ళ ఇంట్లో సిలువేసిన పాఠం ఎదురుగానే ఉంది. ఆ సిలువేసిన పాఠం మేము అంక చూశాను. చూసి ఈయన కూడా ఒక దేవుడేనా, సిలువు కూడా దేవుడేనా అనుకున్నాను మనసులో. అనుకుని పనుకున్నాను. పనుకున్నాక అక్కడ దర్శించాడు దేవుడు. శ్రమరీ స్త్రీని యాకోబు బావి దగ్గర ఎలా దర్శించాడో అలా నన్ను దర్శించాడు దేవుడు. నన్ను మరి నేను పనుకునే చాలా పొద్దుపోయిన దాకా జ్వరంతోనే బాధపడ్డాను, చలి జ్వరంతోనే నా నిద్రలోకి జారుకున్నాను. మరి నాకు ఒక కల వచ్చింది, మంచి కల. ఏంది అంటే, మరి నా కేకు చేయించుకోవాలని నా స్నేహితురాల దగ్గరికి నేను బెల్లం తీసుకుని వెళ్తున్నాను. వెళ్తుంటే మా అమ్మ ఉండి అంది, ఎక్కడికి వెళ్తున్నామ్మా నువ్వు అంది. మంగమ్మక్క దగ్గరికి వెళ్తున్నాను, కేక్ గిన్నె వాళ్ళ ఇంట్లోనే ఉంది కదా, అక్కడ కేక్ చేసుకుని వస్తానన్నాను. అన్నప్పుడు మా అమ్మ అంది, కేకు చేయటం అక్కయ్యకి చేత కదమ్మా, అమెరికా నుంచి అమ్మగారు వాళ్ళు అది అక్కడ గుడారం వేసుకుని ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చేసి పెడతారు అని అంది. మా అమ్మని రాలేనండి, అమ్మ ద్వారా దేవుడు అక్కడ మాట్లాడాడు. అమ్మగారులు అక్కడ ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేసి పెడతారన్నాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళాను నేను. అమ్మగారు వాళ్ళు మరి యూనిఫామ్ వేసుకుని, సిలువు దండేసుకుని వాళ్ళు రౌండ్గా కూర్చుని గొలుసు ప్రార్థన పెద్ద మోకాళ్ళ మీద ఉండి ప్రార్థనలు చేస్తున్నారు. ప్రార్థన చేసేటప్పుడు నేను అమ్మ అని కేకేశాను. కేకేసినప్పుడు ఓ తల్లి వచ్చింది. వచ్చి ఏందమ్మా అంది. అన్నప్పుడు నాకు కేకు కావాలమ్మా, కేకు చేసి పెడతావా, మీరైతే మంచిగా చేస్తారంట అని మా అమ్మ చెప్పింది అని నేను అన్నాను. అన్నప్పుడు కేకు కావాలమ్మా అని ఆలోచించి కేక్ కావాలమ్మా అని అంది. అవునమ్మా అన్నాను. కేక్ కావాలంటే అంత అన్నపూస కావాలి ఉందా అని అంది చేపెట్టి. లేదమ్మా అన్నాను. ఇంతన్నా ఉందా అని అంది. లేదన్నాను. ఇంతన్నా ఉందా అని అంది. లేదన్నాను. మరి ఏముందమ్మా అని అంది. కరగేసిన నెయ్యి అయితే అంత ఉందమ్మా గిన్నెలో అన్నాను. నిజంగానే అంత ఉంది ఇంట్లో కరగేసిన నెయ్యి, ఇంత ఉందమ్మా కరగేసిన నెయ్యి అయితేనన్నా. కరిగిపోయిందా, కరగేసిన నెయ్యి ఉందా అని ఇక లోపలికి వెళ్ళి మరి పెద్ద రొట్టె తీసుకుని వచ్చి అటు ఆకాశం వైపు ప్రార్థన చేసి నాకు భుజించమ్మా అని ఇచ్చింది. ఇచ్చినాక మరి అక్కడే నుంచి నేను ఆ మెట్ల మీద నుంచి మూడో మెట్టు రెండో మెట్టు మీద నుంచి మూడో మెట్టు ఎక్కలేదు నేను. ఆ మూడో మెట్టు మీద ఉంది. నేను అది భుజించానంట. రొట్టె అంతా భుజించిన తర్వాత బాగా దాహం అవుతుంది నాకు. దాహం అవుతుంటే మా ఊర్లో పెద్ద గిలకల బావి ఉంది. వెనక నుండి మేము పుట్టక ముందు నుండి గిలకల బావి ఉంది మా ఊర్లో, 4 గిలకల బావి. ఆ బావి కాడికి వెళ్ళాను మంచినీళ్ళ కోసం. మంచినీళ్ళు పోయిండనని ఎవరు నా మాట వినకుండా ఎవరు పడితే వాళ్ళు ఎత్తుకుని వెళ్ళిపోతున్నారు. ఒక్కళ్ళు కూడా నాకు మంచినీళ్ళు పోయటం లేదు. ఎవరు నన్ను మాట ఆలకించటం లేదు. ఆలకించిపోతే అప్పుడు నాకు దాహం అవుతుంది, చేదగడ లేదు నేను చేదుకోవడానికి మంచినీళ్ళు తాగటానికి అని నేను ఏడుస్తా కిందకు కృంగిపోయాను. కృంగిపోయినప్పుడు ఒక 10-12 ఏళ్ళు బాబు వచ్చాడు, యూనిఫామ్ వేసుకుని తెల్లటి బట్టలు వేసుకుని. ఏందమ్మా ఏడుస్తున్నావు అని అడిగాడు. అడిగినప్పుడు నేను అన్నాను, అయ్యా నాకు దాహం అవుతుంది, నా మాట ఎవ్వరూ వింటలేదు, నాకు మంచినీళ్ళు పోయమంటే ఎవ్వరు పోయట్లేదయ్యా, చేదగడ లేదు నేను చేదుకోవడానికి, ఎవరు నా మాట ఆలకించటం లేదు, వాళ్ళ చేదలు వాళ్లే పట్టుకుని వెళ్ళిపోతున్నారు అని అన్నప్పుడు, వినరమ్మా ఈ లోకం ఇది అనని ఒక అంత చెంబు ఇత్తడి చెంబుకి తెల్లటి తాడు కట్టి నాకు ఇచ్చిండోడు. ఆ చెంబు ఆ తాడు కట్టి ఇప్పుడు చేదుకుని తాగమ్మ నీళ్ళు అన్నాడు. నేను అప్పుడు ఆ చెంబేసి తెట్ట కొడుతున్నాను బావిలో. బావిలో తెట్ట కొడుతుండగా బావిలో 3 రంగుల నీళ్ళు అవపడుతున్నాయి. ఆశ్చర్యంగా చూస్తున్నా, 3 రంగుల నీళ్ళు అవపడుతున్నాయి. నేను తెట్టకొట్టే కాడ తెల్ల నీళ్ళుండి, ఇటుపక్క పసరు నీళ్ళుండి, ఇటుపక్క దాన్ని ఏమంటారు ద్రాక్ష రంగు నీళ్ళుండి, 3 రకాల నీళ్లు ఆ బావిలో ఉన్నాయి. నేను ఏందమ్మా చూస్తున్నావు చేతుకో నీళ్ళు అని అన్నాడు. అయ్యా 3 రంగుల నీళ్ళు ఉండి ఆశ్చర్యంగా బావిలోనే 3 రంగుల నీళ్ళు అవపడుతున్నాయి నాన్న, చక్కగా ఏదర్నే అదర్నే ఉండి అని అన్నాను. అప్పుడు ఆయన నవ్వుకుంటూ, ఒకటేమో లోకం అన్నాడు, పచ్చగా ఉండదేమో లోకం అన్నాడు, ద్రాక్ష రంగు నీరుగా ఉండదేమో శ్రమ అన్నాడు, ఈ తెల్లగా ఉన్న నీరేమో జీవజలములు చేదుకమ్మ అని నాతో స్పష్టంగా మాట్లాడాడు. చేదుకుంటున్నాను, పెద్ద కొండ అయింది, చెంబల్లా పోయి పెద్ద కొండ అయింది. ఆ కొండని అయ్యో కొండ ఎంత కొండ అయింది, నేను ఎట్లా కావాలనుకున్నప్పుడు గిలక మీద వేసి చేదుకమ్మ అన్నాడు. మరి నేను గిలక మీదకి ఎట్లా వచ్చిందో నాకైతే తెలీదు. అది వచ్చి నా కాలు మీద నేను ఒక కాలు మోకరిచ్చి ఒక కాలు మీద పెట్టుకుని ఆ కొండ నీళ్లు తాగేసాను. కొండ నీళ్లు తాగిన తర్వాత దేవుడెళ్ళ వచ్చి నా దప్పిక తీర్చావయ్యా అన్నాను. ఇంకెన్నటికీ నీకు దప్పిక అవ్వదమ్మా అని అన్నాడు. అలాంటి కళ నాకు అక్కడ వచ్చింది. సహోదరి ఇంట్లో మేము పూజకని వెళ్ళిన కాడ మరి మచికలపూడి పట్టణం గ్రామంలో ఆ కళ వచ్చింది. తెల్లారి నాకు రాత్రంతా కక్కి కక్కి ఉన్నాను. తెల్లారి నాకు లేపుతున్నారు, కసినేడు పాలు తాగుతూ లేగమ్మా లేగమ్మా లేపుతున్నారు. నేను దుప్పటి దాన్ని పెట్టి నా కడుపు నిండిపోయినట్టుందండి. నిజంగా తిన్నట్టు కడుపు నిండిపోయినట్టుంది. ఉంటే నాకు ఆకలి కావట్లేదు, నాకు ఏ బాధ లేదు, జ్వరం లేదు, ఏం లేదు, బాగుంది, ఫ్రెష్గా ఉండాను. నేను ఇంకా దుప్పటి దాన్ని పెట్టి నాకు కాసేపు పనుకోనండి, నాకేం ఆకలి కావట్లేదు, నేను పెద్ద రొట్టెని తిన్నాను, నాకు ఆకలి అవ్వట్లేదు అని అన్నానంట నిదట్లోనే. ఆ మాట ఇల్లు గల్లా విని, ఏంది పెద్ద రొట్టె తిన్నానంటుంది, ఎవరు పెట్టారక్క, రాత్రి నుంచి కాపలా కాస్తున్నాము, దీనికి ఏం మధ్యలో ఏమో ఇద్దనని కాపలా కాస్తున్నాం, మనం ఏమి కూడా ఇవ్వలేదు కదా, మరి ఏం తింది ఈ పెద్ద రొట్టె పెట్టారని అంటుంది. అసలు లేపి కూర్చోబెట్టి ముందనని మా మేనత్తకు చెప్పింది. మా మేనత్త లేపి కూర్చోబెట్టి, ఏందమ్మా రొట్టె ఎవరిచ్చారు నీకు ఏందని అడిగింది. నేను కూర్చుని ఆలోచించి, ఆహా ఇది కల్లో తిన్నాను కావాలని అన్నాను. అంటేను కల్లో తిన్నానని తేలిగ్గా మాట్లాడుతున్నావు ఏంది, రొట్టె అంటే ఏమనుకుంటున్నావు అని. ఆమె దేవుని నమ్ముకుంది కాబట్టి ఆమెకి తెలుసు కాబట్టి ఆమె నీకు ఏం జరిగింది ఏందని అడిగితే కళ అంతా చెప్పాను. చెప్పినాక వామ్మో దేవుడు నిన్ను ఎలా దర్శించాడు యేసయ్య, నిజమైన దేవుడు అమ్మా నిన్ను దర్శించాడు అని ఆమె చెప్పింది. నిజమైన దేవుడని ఇక్కడ తెలిసింది నాకు. ఇప్పుడు ఇంతమంది కూడాను నాకు నిజమైన దేవుడు ఎవరని చెప్పలేదు. ఆ నిజమైన దేవుడు నన్ను దర్శించి నన్ను మార్చి నా కుటుంబంతో నాతో ఆయన ఉండి అక్కడ నుండి నేను మరి ప్రార్థనకి వెళ్ళు, ప్రార్థనకి వెళ్ళు, నువ్వు ప్రార్థనలో బలపడు, దేవుడు నిన్ను దర్శించాడు, ఇక అప్పుటోళ్ళన్నీ తీసేయి, ఆ విగ్రహారాధన అంతా తీసేయి అని చెప్పినాక ఇక మూట కట్టి, పెద్ద మూట అయితే అయ్యింది, మూట కట్టి తీసుకెళ్ళి చెరువులో పడేసాను. మొత్తం చెరువులో పడేసి తలంటి స్నానం చేసి నేను దేవుడు మాట్లాడిన వెంటనే ఆ రోజు బుధవారం వచ్చింది. బుధవారం ఉపవాస ప్రార్థన అంటే మందిరంలో అక్కడ నాకు పాలు పోసి ఆమె ప్రార్థనకి వెళ్ళుద్ది. ఆమె దగ్గరికి వెళ్ళి చెప్తే, అమ్మో నిన్నన్నాళ్ళకి దేవుడు మార్చాడు అమ్మా అని ఆమె నన్ను ప్రార్థన తీసుకెళ్ళిందండి. మరి ఈ సాక్ష్యం చాలా పెద్ద సాక్ష్యము, మరి చాలా ఘోరమైనవి ఉన్నాయి. ఇంకా చెప్పాలి అంటే ఈ సాక్ష్యం మరి అందరూ వినాలి నా సాక్ష్యం. మరి సాక్ష్యం తీసుకునే బిడ్డను కూడా నేను ప్రార్థన చేస్తున్నాను. నా సాక్ష్యము అనేకులకి వినిపించాలని నేను కోరుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.